ఓం నమో వెంకటేశాయ. సౌరమానాన్ని అనుసరించి డిసెంబర్ నెల 16వ తేదీ నుంచి జనవరి నెల 14వ తేదీ వరకు ధనుర్మాసం. ఈ సందర్భంగా తిరుమలలో డిసెంబర్ 17వ తేదీ నుండి సుప్రభాతానికి బదులుగా తిరుప్పావై ఉంటుంది. తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి మాసోత్సవాలలో అత్యంత ముఖ్యమైనదిగా భావించే ధనుర్మాసం డిసెంబర్ 16వ తేదీన ప్రారంభం కాబోతోంది. ఆ రోజు ఉదయం 6:57 ధనుర్మాస ఘడియలు ప్రారంభం కానున్న నేపథ్యంలో డిసెంబర్ 17వ తేదీ నుండి స్వామివారికి నిర్వహించే సుప్రభాత సేవ బదులుగా తిరుప్పావై నివేదిస్తారు. అలాగే జనవరి 14న ధనుర్మాస ఘడియలు ముగియనున్నాయి. ధనుర్మాసం సందర్భంగా శ్రీవారికి విశేష కైంకర్యాలు నిర్వహిస్తారు. బిల్వపత్రాలతో సహస్రనామార్చన చేస్తారు. శ్రీ విల్లి పుత్తూరు చిలుకలను ప్రతిరోజు స్వామివారికి అలంకరిస్తారు. ధనుర్మాసం సందర్భంగా శ్రీవారికి విశేష నైవేద్యాలుగా దోశ, బెల్లం దోశ, సుండలు, సీర, పొంగల్ వంటి ప్రసాదాలను నివేదిస్తారు. ధనుర్మాసం యొక్క ప్రాధాన్యం. పురాణాలను అనుసరించి ధనుర్మాసంలో దేవతలు సూర్యోదయానికి 1.5 గంట ముందుగా నిద్రలేచి బ్రహ్మ ముహూర్తంలో శ్రీ మహావిష్ణువును ప్రత్యేకంగా ఆరాధిస్తారు. కనుక ఈ మాసానికి సౌరమానంలో ప్రత్యేక ప్రాధాన్యం ఉంది. 12 మంది ఆళ్వార్లలో శ్రీ ఆండాల్ అంటే గోదాదేవి ఒకరు. ఈమెను తమిళ సాంప్రదాయంలో నాచియార్ అని కూడా పిలవడం జరుగుతోంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని స్తుతిస్తూ ఆండాల్ రచించిన 30 పాశురాలను కలిపి తిరుప్పావై అంటారు. ఆళ్వార్ దివ్య ప్రబంధంలో తిరుప్పావై ఒక భాగం. తమిళ సాహిత్యంలో దీనికి విశేషమైనటువంటి ప్రాచుర్యం ఉంది. శ్రీవారి ఆలయంలో నెల రోజుల పాటు జరిగే తిరుప్పావై పారాయణంలో రోజుకు ఒకటి చొప్పున 30 రోజులు 30 పాశురాలను అర్చకులు స్వామివారికి నివేదిస్తారు. ఈ సందర్భంగా సాధారణంగా భోగ శ్రీనివాసమూర్తికి బదులుగా శ్రీకృష్ణ స్వామి వారికి ఏకాంత సేవ నిర్వహిస్తారు. ఈ తిరుప్పావై పఠనం పూర్తిగా ఏకాంతంగా జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ.